Praveen sir young role కదా, మీరు ఆర్ఎస్పి యంగ్ రోల్ కదా. ఆ రోజు విద్యార్థిగా ఏ రోల్ ఉన్నది సమాజంలో? ఇవాళ ఆర్ఎస్పి అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్, మరి యంగులు ఏదో ఒక ఆలోచన, ఏబీపో ఎస్ఎఫ్ఐఓ పీడిఎస్ ఉంటుంది, దేవుని మొక్కడమో దేవుని ఏదో ఒకటి ఉంటుంది కదా. మీరు దాంట్లోకి ఎట్లా లీనమై మాట?
బేసికల్గా చాలా హోప్స్తో ఎంటర్ అయ్యారండి కాలేజ్కి.
ఓకే, ప్లెయిన్గా
ఆయన ఏదో జీవితంలో సాధించాలి, ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్లో ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఊరు కాని ఊరు వచ్చాను నేను. సో ఇక్కడ నుంచి నా భవిష్యత్తు ఏంటి అనేది నేను నిర్ణయించుకోబోతున్నాను, this is my first step అన్నట్టుగా ఆయన ఎంట్రీ ఇచ్చారు.
25 ఏళ్ళ వయసు వరకు. ఓకే.
అంతే వచ్చారు. బట్ ఎంట్రీ ఇచ్చిన within short period of time అక్కడ సిచ్యువేషన్స్ అర్థమైంది. ఊళ్ళోనే కాదు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి అనేది ఫస్ట్ టైం ఆయనకు అర్థమైన విషయం. ఊరు వదిలేసి వచ్చాను, ఊరు కాని ఊరు వచ్చాను, ఇక్కడికి వచ్చాక అంతా పాజిటివ్గా ఉంటుంది, ఇక్కడంతా ఒక కొత్త లైఫ్ ఉంటుంది అనే ఫీల్లో ఉన్నారు. కానీ but as it is life. So for example ఈయన కొన్ని సీన్స్ చెప్పారు నాకు, అవి చాలా ఎమోషనల్ సీన్స్ కాలేజ్లో అంటే
అవునా? ఒకటి ఏ కళ్ళు ఎర్రగా అవుతున్నాయి.
అంటే మొత్తం చెప్తే మళ్ళీ సినిమా అంతా.
అది
అదే సరే.
సో ఫస్ట్ ర్యాగింగ్ అనేది అది కామన్ అనుకోండి, ఆ టైంలో చాలా ఎక్కువ ఉండేది ర్యాగింగ్. The same even bathrooms మీద కూడా వీళ్ళకి మాత్రమే అన్నట్టుగా బోర్డ్స్ పెట్టడం అనేది నేను అది షాక్ అయ్యాను. నేను వినడం, అవి విన్నప్పుడే నాకు సీనిక్గా ఊహించుకోవాలంటే నాకు చాలా ఎమోషనల్గా అనిపించింది. అసలు ఈయన ఎలా హ్యాండిల్ చేశారు ఆ సిచ్యువేషన్ని, ఆ ప్లేస్లో ఉన్నప్పుడు బాత్రూమ్స్ మీద కూడా ఇలా ఉంటుందా
ఫలానా వాళ్ళు వాడాలి, ఇవి వాడకూడదు,
అనేది, అది అసలు చాలా షాకింగ్ ఇన్సిడెంట్ అండి. నేను అసలు యూనివర్సిటీలో, అది హైదరాబాద్ లాంటి యూనివర్సిటీ.
అది యూనివర్సిటీలో.
సో అది నాకు చాలా షాకింగ్ అనిపించింది. నేను సార్ని అడిగినప్పుడు, సార్ నిజంగా జరిగింది సార్ అలా అంటే కంప్లీట్ సినిమా డ్రామాటిక్ లా అనిపించింది నాకు. బట్ రియల్ అది జరిగింది అన్నప్పుడు నేను అది ఆ ఇన్సిడెంట్ నేను నా సినిమాలో చాలా స్ట్రాంగ్గా చూపించానండి అది. ఆ తర్వాత కాలేజ్లో ఈయన కొంచెం తెలియకుండానే ఇనీషియల్ డేస్లో ఉన్నప్పుడు చాలా భయం వేస్తుంది, ఏంటి ఎక్కడ ఏమనుకొని వచ్చాం, ఏం జరుగుతుంది ఇక్కడ, అదే మనం ఏదో అనుకుని వస్తాం, తీరా చూస్తే అక్కడ ఇంకోటి ఏదో జరుగుతుంది, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అన్నీ జరుగుతున్నప్పుడు ఈయనకి ఏం చేయాలో అర్థం కాదు.
ఎందుకు భయం, కారణం ఏమిటి?
అప్పుడు ఫస్ట్ చాలా అంటే ఎంగేజ్, చాలా డ్రీమ్స్తో వచ్చి ఉంటాం, కానీ తీరా చూస్తే అక్కడ ఒక అణిచివేత ఉంది. సో దాన్ని ఎలా ఎదుర్కోవాలి ఏంటి అనేది ఆ భయం నుంచి ఒక తెగింపులోకి వెళ్ళారు. అది ఒక క్రూషియల్ ఇన్సిడెంట్ అండి. అది సినిమా చూస్తే అర్థమవుద్ది.
అంటే ఫైటింగ్ ఉంటుందా అక్కడ? ఏమన్నా ఫైట్ ఉంటుందా?
అంటే యాక్చువల్లీ మేము చాలా తగ్గించి పెట్టామండి, అంటే మంచి రెబల్గా పెడదాం, మంచి కొట్లాటలైనా గట్టిగా పెడదాం అనుకున్నాం, కానీ బట్ వీలైనంత వరకు న్యాచురలిస్టిక్ వేలో చూపిద్దాం సినిమాని అనేది. మళ్ళీ too much of dramatic, too much of ఏదో హీరోయిజం.
అదే అదే. నేను ప్రోమో చూసిన దాంట్లో ఒకడు వచ్చాడు రా అని గట్టి డైలాగ్ ఉంటుంది కదా, అవి ఎప్పుడు అది?
ఐపీఎస్ ఆఫీసర్ అయిన తర్వాత, ఐపీఎస్ ఆఫీసర్ అయిన తర్వాత రాజకీయాలు ఈయన రిజైన్ చేసి రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత నార్మల్ పీపుల్ ఎక్కడో ఒక విలేజ్లో ఉన్న ఒక వ్యక్తి చెప్పే డైలాగ్ అది.
ఓకే ఓకే ఓకే. కానీ ఒకటి నాకు అనిపించింది.
ఒకడు.